పెద్దాపురం చిల్డ్ర‌న్స్ క్ల‌బ్ ఆధ్‌వర్యంలో వ‌ర‌హాల‌య్య‌పేట యాస‌లపు సూర్యారావు భవన్‌లో జరుగుతున్న సమ్మర్ క్యాంప్ 11వ రోజు విద్యార్థులకు రోబోటిక్స్‌పై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శిబిరం అధ్యక్షులు మాట్లాడుతూ 6 నుండి 10వ తరగతి వరకు ఉన్న విద్యార్థులకు రోబోటిక్స్ పై అహ్మద్ జమీలీ ఆలీ మిత్రులతో కలిసి విద్యార్థులకు వివరించడం జరిగిందన్నారు. తెలుగు పద్యాలను విద్యార్థులకు తాడిగడప సుబ్బారావు వివరించగా 1 నుండి 5వ తరగతి వరకు ఉన్న విద్యార్థులకు రంగురంగుల బియ్యపు గింజలతో సీతాకోక చిలుకలను కాగితాలపై తయారు చేయించారు. దుంగల శ్యామ్ కుమార్, బుద్ధ శ్రీనివాస్ వీటిని విద్యార్థులకు వివరించారు. ఎలిమెంటరీ విద్యార్థులకు అంగన్వాడీ యూనియన్ నాయకులు టిఎల్ పద్మ కథలు, పాటలు నేర్పడం అనంతరం సమ్మర్ క్యాంపులో ఉదయం విద్యార్థిని విద్యార్థులకు దుంగల పూజిత, సూర్యశ్రీ కరాటే శిక్షణ ఇవ్వగా నీలపాల కృష్ణ కర్రసాము నేర్పించారు. విద్యార్థుల ఆత్మస్థైర్యానికి ఇవి ప్రతీకగా నిలుస్తాయని, వీటిని నేర్చుకోవడంలో మరింత శ్రద్ధ పెట్టాలని విద్యార్థులకు గురువులు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిల్డ్రన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు కోనిరెడ్డి అరుణ, రొంగల అరుణ్, మంజుల, అమృత, సాయి, బంగారం, మణికంఠ, నేహ, రేణుక, శ్రీజ, కె రవి, కె పవన్ తదితరులు శిక్షణలో వాలంటీర్లుగా వ్యవహరించారు. సమ్మర్ క్యాంప్ జయప్రదానికి సహకారం అందిస్తున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కమిటీ తరపున ధన్యవాదాలు తెలిపారు.
సో మీరు మొత్తంగా ఎన్ని డొమైన్స్ చూసారు? ఈ 3 డొమైన్స్ లో కూడా ఫ్యూచర్ బాగుంటుంది. ఏంటి బొమ్మలు గీసుకోవడం కాదు, కంటెంట్ క్రియేషన్ అంటే చాలా ఉంటుంది, ఓకేనా? మీరు ఏదో చిన్నది నుంచి మొదలెడితే పెద్దది అవుతుంది కదా. మీరు ఏం చేయాలన్నా ముందు ఒకటే కదా చేయాలి, అది చిన్నదైనా పెద్దదైనా వేస్తారు కదా. సో అలా మీరు ఏదో గీసిన పిచ్చి బొమ్మ లేకపోతే పెద్ద కార్టూన్ షో అవ్వచ్చు. ఇప్పుడు డోరేమాన్కి బెన్ 10కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు? అందరూ ఫ్యాన్స్, ఈవెన్ మీ ఇప్పటికే చూస్తాను నేను. సో అది అందరూ ఫ్యాన్సే కదా. అలా రేపు పొద్దున్న మీరు కూడా ఒక కార్టూన్ షో కూడా చేయొచ్చు. ఆ కార్టూన్ షోకి బోలెడు మంది ఫ్యాన్స్, అది కంటెంట్ క్రియేషన్, ఓకేనా? సో ఈ కంటెంట్ క్రియేషన్లో గేమ్స్ ఆడతారా మీరు? Mobile games, subway.
ఒకవేళ కనెక్ట్ చేస్తే అది ప్రోగ్రామింగ్ అక్కడ ప్రోగ్రామ్ చేస్తారు. వస్తారు.
కరెంట్ వచ్చింది చూడు.
వెళ్ళాం. సరే, ఎలా ఎందుకు పరిగెట్టారు మీరు?
మళ్ళీ
అరుణ, ఇలా రా ఒకసారి. అరే,
ఎక్కడికి?
ఒకసారి.
ఇదిగో 5 1 2 3. నాకు
బటర్ఫ్లైస్. ఓకే, పక్క వాళ్ళ దాంట్లో చూడొద్దు, మీకు నచ్చినట్టు మీరు చేయండి.
ఊడిపోతున్నారా?
మాట్లాడితే ఇంటికి పంపించేస్తాం. మాట్లాడుతూ చేస్తే సరిగా రాదు.
కదిపెత్తనం ఎందుకురా?